పాల్వంచలో ఘనంగా ఈటెల రాజేందర్ జన్మదిన వేడుక. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం రిపోర్టర్ బాలాజీ. బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి పొనిశెట్టి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో పాల్వంచలోని దమ్మపేట సెంటర్లో బీజేపీ కార్యకర్తలు మరియు నాయకులు కలిసి బీజేపీ జాతీయ నాయకులు, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటెల రాజేందర్ పుట్టినరోజు సందర్భంగా దమ్మపేట సెంటర్లో కేక్ కట్ చేసినారు. అనంతరం పాల్వంచలోని కొంతమంది పేదలకు బిర్యానీ పంచినారు. అనంతరం పొనిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు ఒక పెద్ద అన్నలాగా అనునిత్యం ప్రజా సమస్యల కోసం పోరాటం చేసే వ్యక్తి ఈటెల రాజేందర్ అని, ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో చెరగని ముద్ర వేసుకున్న నాయకుడు ఈటెల రాజేందర్ అన్నారు. సమస్య ఉందని రాష్ట్రం నలుమూలల నుండి ఎవ్వరు వచ్చినా సహాయం చేసే మంచి గుణం ఉన్న మహానుభావుడు ఈటెల అని అన్నారు. అనేక సంవత్సరాలుగా ప్రజాప్రతినిధిగా కొనసాగుతున్న ఎటువంటి తారతమ్యం లేకుండా సాదాసీదాగా ప్రజలతో కలిసి ప్రజల్లో కలిసిపోయే వ్యక్తి ఈటెల రాజేందర్ అన్నారు. భవిష్యత్తులో తెలంగాణకు దిక్సూచి ఈటెల రాజేందర్ అని అన్నారు. ఈటెల రాజేందర్ లాంటి వ్యక్తి ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని, యావత్ తెలంగాణ బలహీన వర్గాల ఆశీస్సులు ఈటెలకు ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మాజీ పట్టణ అధ్యక్షులు గంధం ప్రసాద్ గౌడ్, పట్టణ ఉపాధ్యక్షులు బత్తుల వెంకటేశ్వర్లు, పట్టణ ప్రధాన కార్యదర్శి మాదారపు లక్ష్మణ్, గిరిజన మోర్చా జిల్లా కార్యదర్శి మాలోత్ ప్రశాంత్ నాయక్, మండలం కిషన్ మోర్చా అధ్యక్షులు రమేష్, నారాయణ, చిప్పకాళ్ళ సీను, రామ్రెడ్డి, విజయ్ కిరణ్, కిట్టు, సీతారాములు, శేఖర్, హదిరాం, రుద్రా సీను, వీరన్న, నరేందర్ నోట్ తదితరులు పాల్గొన్నారు.
Long live, long live!